శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఏ రాష్ట్రం ఒకే రాజధానికి సంఘీభావంగా అమరావతిలో రైతులు చేస్తున్న దీక్షకు 300 రోజులు పూర్తయిన సందర్భంగా నెల్లూరు జిల్లా నేతలు వారికి సంఘీభావంగా వీఆర్పీ సెంటర్ నుండి నర్తకి సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, సిటీ నియోజకవర్గం సమన్వయకర్త కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒంటెద్దు పోకడలతో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తుందని తెలిపారు. అమరావతి రాజధాని చేస్తే తెలుగుదేశం పార్టీకి ఎక్కడ పేరు వస్తుందో అని అధికారం వికేంద్రీకరణ అనే పేరుతో రాజధాని ముక్కలు చేయడానికి ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. రాజధాని అమరావతి నుంచి విశాఖకు తరలిస్తే రైతులకు అవమానించినట్లు ఈ సందర్భంగా పేర్కొన్నారు. రైతు త్యాగాలు వృధా కావని విన్నవించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒకే రాష్ట్రం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి అబ్దుల్ అజీజ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు, ఒకే రాష్ట్రం.
పరిస్థితి ఇది. ఈరోజు ఎప్పుడు కానీ ఒక ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉంటుంది. ప్రజలు మళ్ళా కోరుకుంటే వస్తుంది, ప్రజలు మార్పు కోరుకుంటే ఆ ప్రభుత్వం ఉండదు. అయినా గత ప్రభుత్వం చేసిన ఏదైతే వాగ్దానాలు చేశాయో, ఏదైతే ప్రామిసెస్ చేశారో, ఏదైతే అగ్రిమెంట్లు సైన్ చేశారో ఆ అగ్రిమెంట్లని వచ్చే కొత్త ప్రభుత్వం దాన్ని తూచా తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత కొత్త ప్రభుత్వం. ఈరోజు సిఆర్డిఏని క్యాన్సిల్ చేసేసి సిఆర్డిఏ ఆ రైతులతో అన్ని అగ్రిమెంట్ చేశారు. ఇంత ఇస్తాము, ఇంత కమర్షియల్ భూమి ఇస్తాము, ఇంత రెసిడెన్షియల్ భూమి ఇస్తాము, ఈ యొక్క రాజధానిని అద్భుతంగా తయారు చేస్తాము, మీ యొక్క భూములకి ఎక్కడ లేని విలువ వస్తుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు దాన్ని అభివృద్ధి చే బాటలో వస్తే ఈ రోజు మీరు చూస్తున్నారు, కోటి ఆశలతో తెచ్చుకున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంత దారుణంగా వెన్నుపోటు వేస్తారని ఎవరు కానీ ఊహించలేదు. మాట తిప్పము, మడమ తిప్పము అని ఒక లోగో, ఒక బ్రాండ్ సృష్టించుకున్న, సొంత బ్రాండ్ సృష్టించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు 29,000 మంది రైతులు పొట్టగొట్టారే, ఆడపడుచులని చూడకుండా బూటకాలతో కొట్టించారే, వాళ్ళ చీరలు లాగి వాళ్ళకి అవమానం చేశారే. ఇదన్నీ మామూలు పాపం అనుకుంటారా? ఈ భూమి పైన, ఈ రాష్ట్రం పైన ఆడపడుచులు కన్నీరున్న దగ్గర కనీసం అక్కడ కొద్దిగా కానీ మనకు భాగ్యం కలగదని మనందరికీ తెలుసు. అటువంటి పరిస్థితి ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో వందలాది మంది రైతులు తమ ప్రాణాల్ని అర్పించారు. హార్ట్ అటాక్లు వచ్చిన వాళ్ళు, ఎండల్లో సన్ స్ట్రోక్ వచ్చి చనిపోయిన వాళ్ళు, వీళ్ళు చేసిన ఒత్తిళ్లకి హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఎంతో మంది. ఈ రోజు వాళ్ళ ప్రాణాలు తిరిగి తెప్పిస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ ప్రాణాలు మీరు ఈగలుగుతారా? ఈరోజు ఇటువంటి పరిస్థితి ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు. ఈరోజు ఆ రైతులు అమరావతి జై అమరావతి అని బనీళ్ళ పైన పట్టు చీరలు ఎవరు కట్టుకోగలుగుతారయ్యా జై అమరావతి అని పుట్టించుకొని మామూలు బనీళ్ళు వేసుకుంటే రైతులు జై అమరావతి అని పెట్టి బనీళ్ళు వేసుకునేవాడు రైతా అని అడుగుతాడు ఒక ముఖ్యమంత్రి, ఒక మంత్రి. నాకు అర్థమవట్లేదు, వీళ్ళు మంత్రియా లేకపోతే చైనా బజార్లో దొంగ సరుకులు అమ్ముకునే వాళ్ళు? నాకైతే అర్థమవట్లేదు. నేను ఒకటే చెప్తున్నా, ఒక మంత్రి ఎస్ మేమందరం చందా వేసుకొని ఈ యొక్క ఉద్యమాన్ని నడిపిస్తాం, రైతుల కోసం ప్రాణాలు కానీ మేము అర్పిస్తాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 29,000 రైతుల పరిస్థితే కాదు ఇది. 29,000 రైతుల్ని అన్యాయం చేయడం ఒకటి, రెండోది 5 కోట్ల ఆంధ్రులకు మోసం జరుగుతూ ఉంది. మన బిడ్డలకి ఎక్కడొస్తాయండి ఉద్యోగాలు? ఈరోజు సంవత్సరానికి 10 లక్షల మంది ఈరోజు నిరుద్యోగాలు అయిపోతున్నారు. ఈ రాష్ట్రంలో ఎవరు పెడతారు పెట్టుబడులు? వచ్చిన పెట్టుబడులన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. విశాఖపట్నంలో లూలు ఏషియాలో అతి పెద్ద హైపర్ మార్కెట్, వాళ్ళని తరిమేశారండి. అలాగనే అదానీని తరిమేశారండి. ఈరోజు ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ ఈ ప్రపంచంలో 500 ఫార్చ్యూన్ కంపెనీస్లో ఒక కంపెనీ టెంపుల్టన్, దాన్ని తరిమేశారండి. అలాగనే ఇక్కడ రామాయపట్నంలో 20,000 కోట్ల రూపాయలతో పేపర్ మిల్ తీసుకొని వస్తే ఆ పేపర్ మిల్ తరిమేశారండి. వీళ్ళ మన బిడ్డల భవిష్యత్తుని బాగా చేసేవాళ్ళు, వీళ్ళ మన బిడ్డలకి దిక్సూచి. ఈరోజు మేము చెప్పేది ఒకటే, ఈ రాష్ట్రానికి ఒకే రాజధాని ఉండాలి. మత కలహాలు సృష్టిస్తున్నారు, ప్రాంతీయ కలహాలు సృష్టిస్తున్నారు. నెల్లూరు వాళ్ళకి విశాఖపట్నం పెడితే ఎంత దూరం పోవాలండి? చిత్తూరు వాళ్ళు విశాఖపట్నంకి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెడితే ఎక్కడ పోవాలండి? ఇదన్నీ ఒక దుర్మార్గం జరుగుతూ ఉంది.